ఓవైపు గాలి, మరోవైపు వర్షం, అయినా ఏకంగా పదిహేను వందల డెబ్బై ఆరు మంది సిబ్బంది, నూట డెబ్బై ఐదు మంది అధికారులు తమ విధులను నిర్వర్తించి చీకటి గృహాలకు వెలుగునిచ్చారు. ప్రకాశం జిల్లాపై మోందా తుఫాన్ చేసిన ప్రభావం అందరికీ తెలిసిందే. గాలివానతో తుఫాన్ భయంకరంగా మారి యాభై విద్యుత్ స్తంభాలను నేల కొరిగేలా చేసింది. నూట అరవై ట్రాన్స్ఫార్మర్కు మరమ్మతులు గురయ్యాయి. దీంతో అధికారులు కేవలం మూడు గంటల్లో విద్యుత్ పునరుద్ధరణ పనులు పూర్తి చేసి సబాష్ అనిపించుకున్నారు. ఇలా విద్యుత్ అధికారులు చేసిన సాహసోపేత చర్యలపై మా స్పెషల్ కరస్పాండెంట్ షేక్ సలాం లైవ్ లో వివరిస్తారు. గుడ్ మార్నింగ్ సలాం, చెప్పండి, తుఫాన్ను ప్రకాశం జిల్లా అధికారులు ఎలా ఎదుర్కొన్నారు?
Good morning Gagana, thank you. Prakasam జిల్లాపై మోంతా తుఫాన్ ప్రభావం ఏ మేరకు చూపిందో మన అందరికీ తెలిసిన విషయమే. రహదారులు అధ్వానంగా మారాయి. అదేవిధంగా రవాణా వ్యవస్థ కూడా రెండు రోజుల పాటు స్తంభించినటువంటి పరిస్థితి. అక్కడక్కడ చెరువులు తెగి కట్ట తెగిపడడంతో ఆ వాహనదారులు సైతం అంటే రహదారులు స్తంభించిపోవడంతో వాహనదారులు అనేక ఇబ్బందులకు గురయ్యారు. అయితే తాజా పరిస్థితిని మనం గమనిస్తే ప్రకాశం జిల్లా వ్యాప్తంగా ఓవైపు వర్షం జోరు సాగుతున్నప్పటికీ విద్యుత్ శాఖ అధికారులు మెరుగైన సేవలు అందించి ఆ ప్రజల చేత శభాష్ అని అనిపించుకున్నారని చెప్పవచ్చు. దీనికి ప్రధాన కారణము అంటే ఓవైపు వర్షపు జోరు సాగుతున్నప్పటికీ మరోవైపు గ్రామాలు అంధకారంలో ఉంటే ఆ సమయంలో సహాయక చర్యలు అందించేందుకు చాలా కష్టపడాల్సి వస్తుంది. అయితే ఈ నేపథ్యంలో విద్యుత్ శాఖ అధికారులు యుద్ధ ప్రాతిపదికన అంటే కేవలం అంత జోరు వాన జోరు గాలి ఉన్నప్పటికీ విద్యుత్ శాఖ అధికారులు కేవలం మూడు లేక నాలుగు గంటల్లోనే విద్యుత్ పునరుద్ధరణ చర్యలు గ్రామాలకు చేపట్టారు. అయితే ఇదే విషయాన్ని విద్యుత్ శాఖ ఎస్సీ కట్టా వెంకటేశ్వర్లు వైకే టీవీతో సైతం తెలపడం జరిగింది. అయితే ప్రధానంగా ప్రస్తుతం మనం జరిగినటువంటి విద్యుత్ శాఖకు జరిగినటువంటి నష్టాన్ని చూస్తే రెండు పాయింట్ ఒకటి కోట్లు తుఫాను ధాటికి జిల్లాకు విద్యుత్ శాఖ జిల్లా విద్యుత్ శాఖకు నష్టం వాటిల్లినట్లు తెలుస్తోంది. అయితే తుఫాను సమయంలో పదహైదు వందల ఏడు వందల అంటే పదహైదు వందల డెబ్బై ఆరు మంది విద్యుత్ సిబ్బంది విద్యుత్ శాఖ విద్యుత్ శాఖ తరపున విద్యుత్ పునరుద్ధరణ పనులు చేపట్టారని చెప్పేసి ఇప్పటికే ఎస్సీ తెలపడం జరిగింది. అంటే జోరుగా వర్షాలు సాగుతున్నప్పటికీ విద్యుత్ శాఖ అధికారులు పెద్ద ఎత్తున రహదారులపై నిలిచి పడిపోయినటువంటి విద్యుత్ స్తంభాలను అంటే సుమారుగా జిల్లా వ్యాప్తంగా భారీ ఈదురుగాలుల దాటికి ఐదు వందల గృహాలు ఐదు వందల విద్యుత్ స్తంభాలు నేలకొరిగినట్లు విద్యుత్ శాఖ అధికారులు తెలుపుతున్నారు. అయితే ఈ ఐదు వందల విద్యుత్ స్తంభ విద్యుత్ స్తంభాలను పునరుద్ధరించకపోతే ఆ యొక్క గ్రామాలకు పూర్తి స్థాయిలో అంధకారం, గ్రామాలు అంధకారంలో ఉండేటటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో వెంటనే అంటే అర్ధరాత్రి పూట యుద్ధ ప్రాతిపదికన అధికారులు వర్షపు నీటిలో అదేవిధంగా ఏ ప్రవహిస్తున్నటువంటి వాగుల్లో సైతము ఉన్నటువంటి విద్యుత్ స్తంభ విద్యుత్ స్తంభ స్తంభాలను పూర్తి స్థాయిలో పునరుద్ధరించారని చెప్పవచ్చు. అయితే మరొక విషయం ఏమిటంటే నూట అరవై నాలుగు ట్రాన్స్ఫార్మర్స్ కూడా మొంథా తుఫాన్ ధాటికి దెబ్బతిన్నాయని తెలుస్తోంది. అంటే నూట అరవై నాలుగు ట్రాన్స్ఫార్మర్స్ దెబ్బతినగా ఈ వర్షపు ధాటికి వాటిని సైతం అధికారులు కేవలం నాలుగు గంటల వ్యవధిలోనే పునరుద్ధరించి ఏ గ్రామానికి కానీ ఏ మండలానికి అసలు అంధకారం అనే మాట లేకుండా చేశారని చెప్పవచ్చు. అంతేకాకుండా ఆ కేవలం మొత్తం మీద జిల్లా విద్యుత్ శాఖకు వచ్చేసి రెండు పాయింట్ ఒకటి కోట్ల నష్టం వాటిల్లితే, అదే విధంగా ఐదు సబ్ స్టేషన్లకు అంటే జిల్లాలో సబ్ స్టేషన్లో ఉన్నటువంటి ఐదు సబ్ స్టేషన్లకు ఆ ఐదు సబ్ స్టేషన్లలో సైతము ఆ వర్షపు నీరు చేరి అక్కడ కూడా సేవలు అందించేందుకు కాస్త అంతరాయం ఏర్పడితే వెంటనే వెంటనే జిల్లా విద్యుత్ శాఖ ఎస్సీ కట్టా వెంకటేశ్వర్ల ఆదేశాల మేరకు ఆ ఐదు విద్యుత్ విద్యుత్ సబ్ స్టేషన్లలో ఉన్నటువంటి నీటిని సైతం తొలగించి వెంటనే ఆ సబ్ స్టేషన్ల పరిధిలో ఉన్నటువంటి గ్రామాలకు విద్యుత్ సరఫరాను పునరుద్ధరించే కార్యక్రమాన్ని చేపట్టారు. అంటే ప్రకాశం జిల్లా వ్యాప్తంగా Monta తుఫాను రహదారుల రహదారులు దిగ్బంధానికి కారణమైతే అదే విధంగా విద్యుత్ శాఖ కూడా నష్టాన్ని కలిగించిందని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ వేల సంఖ్యలో విద్యుత్ శాఖ అధికారులు రెండు రోజుల పాటు శ్రమించి ఏ గ్రామానికి విద్యుత్ సరఫరా అంతరాయం కలగకుండా తగిన చర్యలు తీసుకున్నారు. ఈ నేపథ్యంలోనే ఎక్కడైనా సరే ఇప్పుడు ఉదాహరణకు జరుగుమల్లి, అదే విధంగా పెద్దచెర్లపల్లి పలు గ్రామాలలో రెస్క్యూ ఆపరేషన్ ఎస్డిఆర్ఎఫ్ బృందాలు చేశాయి. అయితే ఈ సమయంలో సైతము విద్యుత్ సరఫరా లేకుంటే చాలా ఇబ్బంది కలిగేటటువంటి అవకాశం ఉండేది. అయితే ఈ నేపథ్యంలోనే విద్యుత్ శాఖ ఎస్సీ కట్టా వెంకటేశ్వర్ల ఆదేశాల మేరకు యుద్ధ ప్రాతిపదికన విద్యుత్ శాఖ అధికారులు సిబ్బంది రంగంలోకి దిగి వెంటనే పున విద్యుత్ పునరుద్ధరణ చర్యలు చేపట్టడంతో ఆ కాస్త సేవ్ అంటే లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకు కానీ అదే విధంగా ఆ ఆపదలో ఉన్నటువంటి వారిని రక్షించేందుకు కానీ దోహదపడిందని చెప్పవచ్చు. దీనితో విద్యుత్ శాఖ అందించినటువంటి సేవల పట్ల జిల్లా ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
Yes, thank you for the update Salam.
Thank you.